కాళేశ్వరంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకల్లో భాగంగా శ్రీకాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయం అనుబంధ శ్రీ రామాలయం వద్ద నుంచి స్వామివారి ఉత్సవమూర్తిని ఊరేగించారు. తిరిగి రామాలయం వద్దకు చేరుకున్న అనంతరం ఉట్టి వేడుక నిర్వహించారు. ఉట్టి కొట్టేందుకు భక్తులు పోటీ పడ్డారు. విజేతకు ఆలయ ఈవో నగదు బహుమతిను అందజేశారు. వేములవాడ రాజన్న క్షేత్రంలో భక్తుల రద్దీ నెలకొంది. శ్రావణ మాసం సందర్భంగా ఉదయం అర్చకులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. భక్తులు పుష్కరిణిలో స్నానాలు ఆచరించి కోడె మొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారికి అభిషేకాలు, అన్న పూజలు, అమ్మవారికి కుంకుమ పూజలు చేశారు. నెల్లూరు పద్మావతి నగర్లోని శ్రీ సాయిమాత నిత్యాన్న ప్రసాదాలయం తృతీయ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ సాయి దర్బార్ అద్దాల మందిర ప్రాంగణంలో నిర్వహించిన శ్రీ ఆదిలక్ష్మి చెంచులక్ష్మి సమేత శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవం కనుల పండుగగా కొనసాగింది. తొలుత స్వామివార్లకు ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం స్వామివార్ల ఉత్సవమూర్తులను ప్రత్యేక వేదికపై కొలువుదీర్చారు. వేద పండితులు వేదగిరి ఫణీశర్మ ఆధ్వర్యంలో వేద మంత్రాలు, మంగళ వాయిద్యాలు, ముత్యాల తలంబ్రాల నడుమ స్వామి అమ్మవార్ల పరిణయోత్సవం కనుల పండుగగా జరిగింది. ఈ సందర్భంగా నిర్వహించిన పండరి భజనలు, కోలాటాలతో అద్దాల సాయి మందిరం కోలాహలంగా మారింది.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమో.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా!